అందరికీ నమస్కారం అండి. ఇన్కమ్ ట్యాక్స్లో మళ్ళీ కొత్త రూల్స్ అయితే వచ్చేసాయి. కింది స్లాబ్లు అయితే దేనికి ఎవరు ఎంత ట్యాక్స్ పే చేయాలి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న 2025 బడ్జెట్లో భాగంగా మధ్యతరగతి రైతులు సహా పలు వర్గాల కోసం కీలక ప్రకటన చేశారండి. అందులో అయితే ఇప్పుడు ప్రజెంటు హాట్ టాపిక్గా మారింది ఏంటంటే 12 లక్షల ఆదాయం వరకు ఎలాంటి ట్యాక్స్ పే చేయక్కర్లేదు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇది నిజంగా ట్యాక్స్ పేయర్స్కి సంబంధించి భారీ ఊరటనైతే కలిగిస్తుంది. అయితే ఇది రిబేట్ మాత్రమే అంట, మినహాయింపులు కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలండి. ఇక స్లాబ్ల విషయంలోనూ మార్పులు చేయడం జరిగింది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ 75,000 కూడా కలిపితే మొత్తం 12,75,000 వార్షిక ఆదాయం వరకు పన్ను అయితే ఉండదు. కొందరికి అర్హతల మేరకు మరో 30,000 కూడా రిబేట్ వస్తుంది. ఇది కూడా పరిగణలోకి తీసుకుంటే కొంతమంది 13 లక్షల వార్షిక ఆదాయం వరకు ట్యాక్స్ అయితే కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. అయితే కొత్త పన్ను విధానంలో మార్చిన స్లాబ్ల ప్రకారంగా 4 ల్యాక్స్ ఇన్కమ్ వరకు కూడా ఎలాంటి ట్యాక్స్ కూడా ఉండదండి. 4 to 8 lakhs వరకు 5% ట్యాక్స్ అయితే ఉంటుంది. 8 to 12 ల్యాక్స్కి 10%, 12 to 16 ల్యాక్స్కి 15%, 16 to 20 ల్యాక్స్కి 20%, 20 to 24 ల్యాక్స్కి 25%, ఇక అబౌట్ 24 ల్యాక్స్ ఉంటే 30% వరకు ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ స్లాబ్లు గమనిస్తే 0 to 4 lakhs వరకు కూడా, అలాగే 4 నుంచి 8 లక్షలు, 8 నుంచి 12 లక్షలకు సైతం పన్ను రేటుని నిర్ణయించడం జరిగింది. మరి ముందు చెప్పినట్లుగా 12 లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు అనుకున్నాం కదా, మరి ఈ 12 లక్షల కంటే తక్కువ ఆదాయానికి రేట్లను ఎలా నిర్ణయించారని అనుమానం వచ్చి ఉండొచ్చు. అయితే దీనికి ఏంటంటే 12 లక్షల కంటే తక్కువ ఆదాయం ఉన్న వారికి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 87A ప్రకారంగా రిబేట్ అయితే వర్తిస్తుందండి. తద్వారా ఎలాంటి పన్ను ఉండదు. ఒకవేళ ఆ పరిమితి కనుక దాటితే మొత్తం 12 లక్షలకు పన్ను చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే 75,000 కూడా స్టాండర్డ్ డిడక్షన్, 30,000 రాయితీ, ఇలా కలిపితే మొత్తం 13 లక్షల పైన ఆదాయం ఉన్న వాళ్ళు 12 లక్షల మొత్తంపై పన్ను కట్టాల్సిందే. ఉదాహరణకు ఆదాయం మొత్తాన్ని తొలుత స్లాబ్ రేట్ల ప్రకారంగా డివైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఏటా 16 ల్యాక్స్ సంపాదిస్తున్నాడు అనుకుందాం. అప్పుడు అతడి ఇన్కమ్ను 0 to 4 lakhs, 4 to 8 lakhs, 8 to 12 lakhs, 12 to 16 ల్యాక్స్గా divide అయితే చేస్తారండి. మొదటి స్లాబ్పై ఎలాంటి పన్ను ఉండదు అంటే ఇది మినహాయింపు. ఎంత ఆదాయం ఉన్నా సరే తొలి 4 లక్షలకు అసలు పన్ను అయితే వర్తించదు. ఇక రెండో స్లాబ్ ప్రకారంగా 5% చొప్పున 20,000 చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 8 నుంచి 12 లక్షల చొప్పున 10% లెక్కన లెక్కిస్తారు. అలాగే 40,000 ఉంటే 40,000, అలాగే 12 నుంచి 16 లక్షల ఆదాయంపై 15% చొప్పున మొత్తం 60,000 చెల్లించాల్సి అయితే వస్తుంది. ఈ లెక్కన 16 లక్షల ఆదాయం ఉన్న సురేష్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 1,20,000 వరకు పన్ను అయితే కట్టాల్సి ఉంటుంది. గత పన్నుల రేట్ల స్లాబులతో పోలిస్తే 50,000 మిగులుతూ ఉండడం విశేషం. ఇక 12 లక్షల కంటే కింద ఉన్న పన్ను స్లాబ్లు దేనికి అంటే 12 లక్షల కంటే కింద ఉన్న పన్ను స్లాబ్ల పరిమితి కంటే ఎక్కువ మొత్తంలో సంపాదించే వారికి మాత్రమే వర్తిస్తుందండి. మరోవైపు ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే గత పన్ను విధానంలో 15 లక్షల ఆదాయం దాటిన వారంతా 30% పన్ను చెల్లించాల్సి ఉండేది. ఈసారి 16 నుంచి 20 లక్షలు, 20 నుంచి 24 లక్షలు, 24 లక్షల పైన స్లాబ్లు కూడా తెచ్చిన నేపథ్యంలో కొంతవరకు ట్యాక్స్ భారం అయితే రెడ్యూస్ అవుతుందండి. మరోవైపు కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం పాత పన్ను విధానంలో మాత్రం ఎలాంటి మార్పు చేయకపోవడం గమనార్హం.